హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లుర్రు అందరూ మంచిగుర్రా? మేము కూడా మస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే సండే రోజు vlog. పూరీలు చేస్తున్నాను నేనైతే ఇప్పుడు ప్రొద్దున్నే పూరీలు అయితే మొదలుపెట్టిన. ఎందుకంటే ఈరోజు అయితే పప్పు చేసిన. నిన్న నేను vlog అయితే పెట్టినా కదా వదిన మరదల గాజులని. సో ఇదైతే మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చినాక తెల్లారి నిన్న చెప్పిన కదా నేను పూరీలు చేద్దామని అయితే అనుకున్నా అని. వాళ్ళు రాకముందే నేను పూరీలు చేద్దామని పిండి అయితే కలిపి పెట్టేసిన. సో వాళ్ళు వచ్చినాక బిర్యానీ చేద్దాం అన్నాక పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక అది ఎక్కువ రోజులు ఉంచితే ఖరాబ్ అవుతుంది కదా అని చెప్పి ఇక నెక్స్ట్ సండే ఇక ఆ రోజు అయితే ఇంకా పిండి అయితే ఇక పొద్దున్నే పూరీలు చేసేసిన, పప్పు వేసిన. ఇక ఇప్పుడైతే తినేసినాం. తిన్నాకైతే ఈరోజు సండే కదా, ఇక సండే కూడా ఇక మనకైతే అసలు ఫ్రీగా ఉండదు. అదొక పేరే సెలవు అని, కానీ ఆడవాళ్ళకైతే ఎప్పటికీ కూడా సెలవు ఉండదు. సండే రోజే ఎక్కువ పని ఉంటుంది అని నా ఉద్దేశము. ఇక మా పెద్దోనికైతే బుక్స్ తీసుకొచ్చినామని చెప్పిన కదా, వారం రోజులు అవుతుంది. ఆ బుక్స్కి అయితే అసలు నేను పుట్టేయడానికి టైం ఉండలేదు. పిండులు ఉంటే పిండ్ల పంచి ఉంటలేదు, పిండ్ల పంచి ఉంటే కవర్ ఉంటలేదు, ఏదో ఒకటి మిస్ అవుతుందని చెప్పి వానికి వారం రోజుల ముందు బుక్స్ కొనుక్కొచ్చినాం. కానీ స్కూల్కి అయితే పంపించలే. పంపించకపోతే ఇక మా పెద్దోడైతే మమ్మీ నాకైతే బుక్స్ పంపు, బుక్స్ కావాలి మేడం ఊరికే అడుగుతుందని రోజు ఏడుస్తున్నాడు. ఇక ఎట్లా అని చెప్పి ఇక సండే రోజు ఎట్లయినా సరే కూర్చోవాలి, మళ్ళీ స్కూల్కి పోతాడు కదా అని చెప్పి ఇక నేనైతే కవర్స్ ఎత్తున్నా. ఇకనైతే మా ఇంటి ముంగటి బాబు ఇక నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకంటే అవి ఒక్కదానికే వేసుకోవడం కొంచెం ఇబ్బంది కాబట్టి ఇక హెల్ప్ చేస్తున్నాడు. మేమైతే చిన్నప్పుడు పేపర్ ఉంటాయి కదా, న్యూస్ పేపరు, ఆ న్యూస్ పేపర్తోని బట్టలకు ఇట్లా వేసుకునేటోళ్ళం. ఇవైతే ఇప్పుడు వచ్చినాయి, అప్పుడైతే న్యూస్ పేపర్లు వేసుకునేటోళ్ళం. ఇంకా పైన స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ పైన ఇట్లా ధోని ఇట్లా ఉంటారు కదా బొమ్మలు, టామ్ అండ్ జెర్రీ అట్లాంటివి ఉండేటి. వాటి మీద క్లాస్ నేము, స్కూల్ మన నేము, అన్నీ రూల్ నెంబర్ అవన్నీ రాసేటోళ్ళము. సో ఇవి యూత్ అని అయితే నాకైతే అదే గుర్తుకొచ్చింది మా చిన్నప్పటి మెమరీస్. మీరు కూడా అట్లనే చేసేటోళ్ళు అయితే చెప్పుర్రి. వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇర్రి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. చూసిర్రు కదా, కవర్స్ అయితే వేసుడు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు యూకేజీ కానీ చూసిర్రు కదా బుక్స్ ఎన్ని ఉన్నాయో. ఇంకా నర్సరీలో అయితే ఇంకా మస్తు బుక్స్ ఉండే. ఇక కవర్స్ వేసుడు అయితే అయిపోయింది. అల్లం అయితే ఇక మా అత్తమ్మ వచ్చిందని చెప్పిన కదా, ఓ ఎల్లిపాయలు అల్లం, ఇంట్లో అల్లం అయిపోయింది ఫ్రెండ్స్. నాన్ వెజ్ వండుకున్నప్పుడు మెయిన్ అల్లం అయితే కంపల్సరీ ఉండాలి. అప్పటికప్పుడు దంచుకునే అయితే టేస్ట్ మస్తు ఉంటుంది. కానీ టైం ఉండదు కదా, పిల్లలు స్కూల్కి పోతారు కాబట్టి ఇక ఎప్పటికప్పుడు చేసుకునే టైం లేక ఇక ఒక్కటేసారి ఇట్లా చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని అయితే పెట్టుకుంటాం మేమైతే. ఇక అది 1 మంత్ దాకా అట్లా అయితే ఉంటుంది. అసలే పండుగలు వస్తున్నాయి, సో నాన్ వెజ్ అయితే వండుతాం కాబట్టి ఇక అత్తమ్మ వచ్చినప్పుడు అల్లం వెల్లిపాయ అవన్నీ అయితే పొట్టు తీసి పెట్టినాం ఒక రోజు మొత్తము. ఇక ఈ మిక్సీ పట్టేసిన, ఇంకా అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఇక మంచిగా మిక్సీ చేసి అయితే డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటాము. మేమైతే ఇట్లనే అన్నీ ఇట్లనే చేసుకుంటాము. ఇప్పుడైతే ఇక ఇదైతే అల్లం అయితే రెడీ చేసుకున్నా. కానీ నాకైతే ఎల్లిపాయల పొట్టు చేసుడంటే ఏడుపు వస్తుంది, ఎందుకంటే గోర్లు ఉండయి. పెద్దవాళ్ళు అయితే తొందర తొందర తీస్తారు, ఎంతైనా కానీ మనకు వాళ్ళు చేసినంత ఫాస్ట్గా అయితే మనం చేయం కదా. అట్లా ఇక డబ్బానైతే నిండిపోయింది. ఇంకా కొంచెం అంత ఉండే ఇంకా చిన్న బాక్సులను అయితే పెట్టేసిన. ఇదైతే నాకు కొన్ని రోజుల్లాకైతే వస్తుంది. ఇంకా మస్తు పని ఉంది ఫ్రెండ్స్. ఇక మా పెద్దోడైతే చూసిరు కదా, నేను అంగడంతా ఎదురుకుంటా పెడితే వాడైతే ఇక మళ్ళీ అంగడి చేసుకుంటా కూర్చున్నాడు అక్కడ. ఇక ఎప్పుడైతే ఈవినింగ్ అయింది, కొంచెం కొంచెం షూట్ చేసిన. ఈవినింగ్ టైం అయితే వర్షం కొడుతుంది ఫ్రెండ్స్. బట్టలు చూసిరు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, అవన్నీ అయితే ఇప్పుడు విండాలి. కొంచెం కొంచెం చినుకులు వస్తున్నాయి. ఇవన్నీ ఏం చేయాలని ఆలోచిస్తున్నా. బట్టలు అయితే అన్నీ అట్లనే పెండింగ్ పడిపోయినాయి. ప్రొద్దంతా ఎండ కొట్టింది, సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో పనులు చేసుకునేసరికి అయితే ఇక టైం అయిపోయింది, తప్పదు కదా. ఇంతే ఫ్రెండ్స్ vlog అయితే. ఈ vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా friends, thank you for watching, bye.